మీ Abhiruchi.
వంకాయ కొబ్బరి కారంకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వంకాయలు పావు కిలో, ఎండు కొబ్బరి అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, ధనియాలు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 4, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
సో ముందుగా ఏంటంటే వంకాయలు మనం ఇలా 4 చీలికలుగా కట్ చేసి పెట్టేసుకోవాలండి.
ఓకే, ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలా, పొడవు వంకాయలతో అయినా బాగుంటుందా?
వీటితో చాలా బాగుంటుందండి, అంటే గుండ్రంగా ఉంటాయి కదా, సో వీటితో చాలా బాగా వస్తుంది.
ఓకే
ఓకే, ముందుగా ఇవి నూనెలో వేయించుకుంటామండి.
ఓకే, వేయించుకున్న తర్వాత అప్పుడు మనం స్టఫ్ చేసుకుంటామా అండి?
అవునండి, మసాలా సిద్ధం చేసుకొని దాంట్లో స్టఫ్ చేసేసి మళ్ళీ కొంచెం వేయించుకుంటాం.
ఓకే ఓకే,
ఓకే అండి, మూతిస్తారా?
ఫుల్గా మెత్తగా అయిపోవాలండి, ఫుల్గా హాఫ్ కుక్ అయితే.
అవునండి, అంటే హాఫ్ కుక్ అయితే మనకు సరిపోతుంది. తర్వాత మళ్ళీ మసాలా కొనిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు మొత్తంగా ఉడికిపోతుంది.
ఓకే ఓకే ఓకే, సో నెక్స్ట్ ఏం చేయాలండి? ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయి కదా, మసాలా రెడీ చేసుకుందామా?
మనం మసాలా రెడీ చేసుకోవాలండి. ఇదే టైప్ మార్చేసుకుందామండి.
ఓకే అండి,
సో దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు, ఆయిల్ లేకుండానండి,
ఆయిల్ లేకుండా అండి. ఓకే
ధనియాలు,
ఓకే,
జీలకర్ర,
జీలకర్ర. సో డ్రైగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఎస్ అండి, వెల్లుల్లి రెబ్బలు,
వెల్లుల్లి కూడా యాడ్ అవుతుందా?
అవునండి, ఎండు కొబ్బరి ఇక్కడ పొడిగా వాడుతున్నాం మనం.
ఓకే,
కావాల్స్తే మనం ముక్కలుగా కూడా వేసుకోవచ్చు ఎండు కొబ్బరి.
ముక్కలుగా కూడా వేసుకోవచ్చా?
ఓకే అండి, సో స్టవ్ ఆపేసేసి ఇవి కాస్త చల్లారాక మనం మిక్సీ పట్టి పేస్ట్లా తయారు చేసుకోవాలి
ఓకే, మిక్సీ పట్టుకోవాలి. ఓకే, సో ఇక్కడ మనం జస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండు కొబ్బరి పొడి.
ఎండు కొబ్బరి పొడి.
సో ఇవన్నీ మనం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చల్లారాలి, ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకే రాజుగారు, ఇక్కడ వంకాయలు కూడా మగ్గినట్టున్నాయి.
ఓకే అండి, ఇక్కడ స్టవ్ ఆపేసేద్దామండి.
ఓకే,
ఓకే అండి, ఇవన్నీ మనం మిక్సీలో వేసేసి దీంతో పాటుగా ఉప్పు, కొత్తిమీర కూడా యాడ్.
కొత్తిమీర కూడానా?
అవునండి,
ఓకే, సో చక్కగా అన్ని రకాల ఫ్లేవర్స్ ఇందులో మిక్స్ అయిపోతున్నాయండి కొబ్బరి కారంలో.
ఓకే, ఉప్పు అలాగే కొత్తిమీర. సో దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి.
ఓకే, సో అక్కడ పచ్చిమిర్చి మనం ఫ్రై చేయకుండా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కదా?
అక్కడ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే బాగా వస్తుందండి.
ఓకే, ఓకే, పేస్ట్ రెడీయా?
రెడీ అండి. సో ఇలా గట్టిగా రావాలి మనం.
గట్టిగా రావాలి.
సో ఇప్పుడు ఇవి వంకాయల్లో కూరేసుకోవాలి.
స్టఫ్ చేసుకోవాలా?
ఓకే,
సో జస్ట్ మొత్తం వంకాయ అంతా ఫిల్ అయ్యేలాగా మనం వేసేసుకోవాలా?
అవునండి,
సో ఇలా అన్ని వంకాయలు స్టఫ్ చేసుకోవాలా?
అవునండి.
ఓకే
ఓకే అండి.
ఓకే, ఇలా స్టఫ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు ఎస్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి
ఆయిల్ వేసుకోవాలండి.
కొంచెం అండి
ఓకే, సో అక్కడ మనకి పేస్ట్ కొంచెం మిగిలిపోయింది కదండి, కావాలనుకుంటే ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అంటారా?
యాడ్ చేసుకోవచ్చండి. సో కొంచెం డ్రై కావాలనుకుంటే మనం ఆ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కలిపేస్తే పైనుంచి అలా కోటింగ్లా వస్తుంది. లేదు కొంచెం గ్రేవీ కూడా కావాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే అదే గ్రేవీ కూడా తయారవుతుంది మనకి.
అవునా, గ్రేవీగా ఉంటుంది.
ఓకే అండి. ఇలా అన్ని వైపులకు తిప్పేసుకుంటూ బాగా మగ్గింది అనుకోండి, అప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు.
సర్వ్ చేసుకోవచ్చా? రాజుగారు రెడీయా అండి?
రెడీ అండి. కొంచెం ఆ మసాలా కూడా కొంచెం కలర్ మారింది కదా.
అవును, అండ్ ఆ స్మెల్ కూడా వస్తుంది ఆ మసాలా ఫ్రై అవుతుంటే. ఓకే,
ఓకే అండి, రెడీ అండి.
రెడీ. చూస్తున్నారు కదండి, మరి వంకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.